వద్దు, అందరం ఒకేసారి తిందాం.
నీకెలా కావాలంటే అలా. కానీ పాయసం చల్లారిపోతే తర్వాత దానికంత రుచున్నదేమో.
నకులా, సహదేవా, పదండి భోజనం చేద్దాం.
ఇప్పుడే ఎవరు భోజనం చేస్తారు?
అవును భీమన్నయ్య, మాకేం ఆకలిగా లేదు.
ఒక్కటి గనక వేసాననుకో, అప్పుడు ఆకలేస్తుంది.
పెద్దన్నయ్య, పెద్దన్నయ్య, భీమన్నయ్య మాకు ఆకలి పుట్టిస్తాడంట.
భీమా, ఒకవేళ నీకు ఆకలిగా ఉంటే నువ్వు వెళ్ళొచ్చు.
పదా తమ్ముడు భీమా, ఆ కేసరితో చేసిన పాయసం నీకోసమే ఎదురుచూస్తుంది. పదా తమ్ముడు భీమా, నీకోసం రకరకాల పదార్థాలు చేయించాను.
లేదు, నేను మా సోదరులతో కలిసే భోజనం చేస్తాను.
నేను కూడా నీకు సోదరుణ్ణే కదా తమ్ముడు భీమా.
పెద్దన్నయ్య యుధిష్ఠిరుడు అర్జునుడి కోసం ఎదురు చూస్తున్నాను. పైగా నకులుడు సహదేవుడు లేకుండా అసలు నేను ఎప్పటికీ భోజనం చేయను.